కార్లో ఎక్కిచ్చారా ఎక్కడ తీసుకెళ్లారు కార్లో ఎక్కిచ్చి ఇంకా ఆంధ్ర నుంచి అదే చెన్నై నుంచి ఆంధ్ర వైపు కార్ తిప్పిండ్రు అంటే ఇంకా కళ్ళ గంట గంటే కదా వాళ్ళు ఎక్కడ అనేటువంటిది ఎక్కడ తీసుకుపోతున్నారు అనేటువంటిది ఫస్ట్ ఏం అర్థం కాలేదు కానీ దాంట్లో ఉన్న ఆఫీసరు చాలా మంచిగానే ఏం సాగర్ గారు బాగున్నారా ఇట్లా ఈ పదాలతోన చాలా మంచిగానే మాట్లాడుతూ వచ్చిండు ఎక్కడ ఒక చిట్టు పద్ధతి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదే రకమైనటువంటి వల్గర్ లాంగ్వేజ్ సాధారణంగా పోలీస్ అంటే వల్గర్ లాంగ్వేజ్ అన్నట్టు యూజ్ చేస్తూ ఉంటారు ఎక్కడో యూజ్ చేయాలి అట్లా చాలా మంచిగా మాట్లాడుతూ కాకపోతే కళ్ళకు గంతలు కట్టేసి ఉన్నాయి కాబట్టి నాకు తడ దగ్గరకు వచ్చిన తర్వాత తడ అంటే తడ తడ కాదు అది మన లాస్ట్ బౌండరీ ఆ బౌండరీ దగ్గర పక్కన ఉన్నటువంటి ఆఫీసర్కి ఒక అతను చెప్తున్నాడు మన బౌండరీ దగ్గరికి వచ్చినాము అన్నట్టుగా బోర్డర్ బోర్డర్ కాబట్టి ఆ టైంలో నాకు చెన్నై ఏరియా నుంచి ఆంధ్రలోకి అడుగు పెడుతున్నట్టుగా అర్థమైంది ఇంకంతే ఇంకా తర్వాత ఆంధ్రలో ఎక్కడికి వచ్చినాము ఎక్కడ తిరిగినాము అనేది కూడా ఏం లేదు దాదాపు దగ్గర దగ్గర ఒక ఎనిమిది తొమ్మిది గంటల పాటు కంప్లీట్గా ప్రయాణమే ఈ ఎనిమిది తొమ్మిది గంటల కాలంలోనే మొత్తం ఏది ఇంట్రాగేషన్ కూడా వాళ్ళకి ఏం సమాచారం కావాలనుకున్నారో ఆ సమాచారం ప్రధానమైన సమాచారం దాని గుచ్చి గుచ్చి అడగడం ముఖ్యంగా సాంబశివుడి గురించి అడగడం మేము దాచిపెట్టిన ఆయుధాల గురించి అడగడం లేకపోతే మందుగుడు గురించి అడగడం ఇంకా మాకు సంబంధించిన ముఖ్యమైన కార్యకర్తలు ఇంకెవరెవరు ఉన్నారు ఎక్కడెక్కడ ఉన్నారు దీనికి సంబంధించినటువంటి దాని గురించి అడగడం ఎట్లా ఇంటరాగేషన్ అనేటువంటిది చేసుకుంటూ దాదాపు ఏడెనిమిది గంటల పాటు కంప్లీట్గా తిప్పిండు తెల్లవారుజామున మూడు నాలుగు గంటల తర్వాత ఒక రూమ్లో తీసుకెళ్ళిండ్రు అక్కడ వెహికల్ దింపిండ్రు వెహికల్ దింపి ఒక గంట రెండు గంటల సేపు ఏదో మాట్లాడినారు ఆ విషయాలు ఈ విషయాలు తర్వాత మళ్ళీ మళ్ళీ వెహికల్ ఎక్కించాడు వెహికల్ ఎక్కించి డ్రెస్ మార్చుకోమని చెప్పేసి నేనే యాంగిల్లో ఈ ఫ్యాండ్ సెట్ ఇప్పేసి ఇంకోటి వేసుకో అని చెప్పేసి అని మాట్లాడి సో అక్కడి నుంచి ఇంకా కొత్త దూరం ప్రయాణం చేసిన తర్వాత ఒక గంట గంటన్నర తర్వాత పాండ్రంగారెడ్డి సాగర్ అంటే బహుశా నాకు తెలిసి ఎవరో ఒక ఆఫీసర్ మాట్లాడాండు ఫోన్ సార్ సిగ్నల్ తక్కువ వస్తుంది సార్ అని చెప్పేసి అవతల అతను మాట్లాడుతున్నాడు సిగ్నల్ తక్కువ వస్తుంది అంటే ఏ ఏరియా ఉండొచ్చు అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తా వస్తున్నాను అంటే సో ఏదో ఒకటి ఫారెస్ట్ ప్రాంతం అయి ఉండొచ్చు అని అనుకుంటున్నా ఏం ఆలోచిస్తున్నావు సరెండర్ అవుతావా చనిపోతావా నువ్వు ఏం చేస్తావు సేవ్ సార్ నేను సరెండర్ కాను అనే విషయాన్ని వెరీ క్లియర్గా క్లారిటీగా చెప్పినా మీరు ఏమైనా చేసుకోండి నేనుగా సరెండర్ కాను ఈ సరెండర్ కాను అనేటువంటి పదం ఏదైతే ఉందో పోలీస్ ఆఫీసర్స్కి అస్సలు జీర్ణం లే సరెండర్ కాకపోతే సస్తం అంటారు రైట్ చంపేసేయి నన్ను పట్టుకున్న సంపాదన కోసమే కదా జరుగుతున్న యుద్ధంలో సను సాగు అనేటువంటిది ఎప్పుడో చచ్చిపోతానని అనుకున్నాను నేను నువ్వు సంపాదనుకుంటే చంపేసేయి అని నేను ఎప్పుడైతే రియాక్ట్ అయినో నువ్వు చెప్తే వినేవాడివి కాదరా నువ్వు సావడానికి సిద్ధపడుతున్నావు అనేటువంటి పదతలు మాట్లాడి కొద్దిగా వల్ల కానీ అంటే ఇంక నువ్వు నీ నీ అది అది నీ ఏది నీ దురదృష్టం ఇంక వేమనగా అనే పదతలో వెంటనే ఫోన్ పెట్టేశాడు నాకు స్పీకర్ ఆన్ చేసి నా సెట్కిచ్చిండ్రు బహుశా మాట్లాడిన ఆఫీసరు ఆయన లాంగ్వేజ్ ప్రకారం ఖాళీదాసు అనుకుంటున్నాను నేను ఎందుకంటే ఎస్ఐబిలో అప్పట్లో కాళిదాసే మొత్తం చక్రం తిప్పేవాడు కొద్దిగా వల్గర్ లాంగ్వేజ్ తీరు ఇదంతా కూడా అయిందే నేను మిగతా వాళ్ళకు సంబంధించిన ఇంట్రాజేషన్స్ ఇవన్నీ కూడా చూసిన మా వాళ్ళు గతంలో చెప్పేవాళ్ళు మా గురువు గారు శాఖమూరి అప్పారావు గారు ఆయనకు చాలా అనుభవం ఉంది ఈ అరెస్టులు పోలీస్ ఆపరేషన్స్ ఇటన్నిట్లో కూడా అయిన మా మిత్రులందరూ కూడా కాళిదాస్ గురించి ప్రత్యేకంగా చెప్పేవాళ్ళు ఏ పద్ధతుల్లో వ్యవహరిస్తాడు అని బహుశా నేను అట్లా అనుకున్నా జస్ట్ కొద్దిసేపటికి వాళ్ళు ఇంకా ఇంకొద్ది లోపలికి ఇంకొక అరగంట తర్వాత మళ్ళీ నాకు నాకు బాగా ఈరుణొస్తూ ఉన్నాయి అవకాశం ఇవ్వడంలే ఇక్కడే పోసుకో అంటారు అవకాశం రావడంలే సార్ ఇంకట్లా బాగా బాధపడుతూ లాస్ట్కి ఇంకేముంది ఒక ఐదు పది నిమిషాలు నువ్వు చనిపోతావు నీ చివరి కోరిక ఏదో చెప్పాను నా చివరి కోరిక సపరేట్గా ఏమి లేదు సార్ ఐదు పది నిమిషాల కాలం దడిచిన తర్వాత మరి వాళ్ళు ఏమనుకున్నారో ఏమో చెడబడ అంటే ఫోన్లో అసహనంతో మాట్లాడుకుంటా ఉన్నారు వాళ్ళు ఇంత దూరం పంపించినారు ఇక్కడ చేసింది ఏం లేదు పొడిచింది ఏం లేదని పడుతున్నారు బహుశా నాకు తెలిసి ఏంటంటే పోలీస్ ఆఫీసర్స్ అప్పటి వరకు సంపేయమని చెప్పి ఏదో కట్టుకథాలండి ఎన్కౌంటర్ కథ అని చెప్పేసి అని చెప్పి ఆ తర్వాత అది వద్దు అని ఉంటారు అనుకుంటున్నాను నేను అంటే వాళ్ళ మధ్య జరిగిన సంభాషణ అనుకుంటున్నాను నేను ఊపించి ఎందుకంటే డ్రెస్సు చేంజ్ చేయించు నీ చివరి కోరిక ఏదో కావు అడుగు అన్నాడు చివరి కోరికలు నాకేమి లేవు విడిగా అన్న ఇట్లా జరిగిన తర్వాత ఇంకా తర్వాత వాళ్ళ వాళ్ళు మాట్లాడుకున్నారు ఆ సిగ్నల్ కూడా కరెక్ట్ రావడం లేదంటున్నారు అక్కడి నుంచి మళ్ళీ తిరిగి కారు టర్న్ అయింది కారు టర్న్ అయిన కొద్దిసేపటికి ఓపెన్గా అంటే పోలీసులలో కూడా మా మిత్రులు ఉంటారు అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ ఏమంటే వాళ్ళు ఎవరో నాకు తెలియదు తిరుగు మళ్ళీ ప్రయాణం స్టార్ట్ అయింది నాకు ఒక రూమ్ దగ్గరికి తీసుకొచ్చినారు ఆ రూమ్లో వదిలిపెట్టేసారు వదిలిపెట్టేసి అప్పుడు నా చేతులకు ఉన్న కట్టలు అవన్నీ తీసేసారు తీసేసి మా ఊరుగానే వాసుకెళ్ళి వచ్చిన అప్పుడు నాకు పరిచయం అయినరు అప్పటి వరకు లోకల్ పోలీసులు ఎవ్వరు కూడా కనీసం టవలిప్పి వాళ్ళు నా ఎదురుగా నిలబడడం కానీ నా ఎదురుగా నాతో మాట్లాడడం కానీ అని మొత్తం లేదు పరిచయం అప్పుడు అదే ఆ రూమ్లో రూమ్ ఎక్కడ గుర్తుపెట్టిన సాగర్ అన్నాడు లేదు సార్ నేను గుర్తుపట్టలేదన్న లేదు చాలాసార్లు తిరిగినావు కదా నా కోసం అన్నాడు లేదు సార్ నీకోసం నేను తిరుగుడైంది నేను పోయే రైట్ ఓకే థ్యాంక్ యూ సార్ కూర్చోండి నేను ఇంకా ఆయన ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు ఇంకా మిగతా ఐదు ఆరు మంది పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు పక్కన మీరు ఆయన కోసం కూడా తిరిగారా తిరిగిన మాట వాస్తవమే కానీ ప్రతి ప్రతి ఆఫీ జనరల్గా ఏం చేస్తామంటే పోలీస్ ఆఫీసర్స్ ఎవ్వరు వచ్చినా వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారు ఏంటిది వాట్ ఈజ్ వాట్ ఎక్కడ నివాసము వాళ్ళకున్న క్యారెక్టర్ ఏంటి వాళ్ళకున్న పని ఏంటి పరిస్థితి ఏంటి అని చెప్పేసి అని దాన్ని సాధారణంగా అబ్జర్వేషన్లో ఉంచుతాం ఇది నేనొక్కని చేసే పని కాదు సాధారణంగా ఏ ఉద్యమమైనా ఉద్యమానికి సంబంధించిన అంటే ఆఫీసర్ యొక్క యాటిట్యూడ్ బట్టి మీరు ప్రవర్తిస్తున్నారు తప్పనిసరిగా సాధారణంగా వాళ్ళు ప్రజల మీద దాడులు సానుభూతి పనుల మీద దాడులు దళాల మీద దళాల మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని దాడులు చేసేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు వాళ్ళ నేచర్ ఆఫ్ సిస్టం అది వాళ్ళ పట్ల ఒకలాగా ఉంటుంది అంత సానుభూతిపరంగా ఉండి ప్రజల పట్ల సానుభూతిపరంగా ఉండి ప్రజల పట్ల పనిచేసే ఆఫీసర్ పట్ల ఇంకో రకంగా ఉంటుంది అంటే నాకు తెలిసిన పోలీస్ ఆఫీసర్స్ నేను అరెస్ట్ అయిన తర్వాత చాలా ఆఫీసర్స్ ఆఫీసర్స్తో మాట్లాడినా నిజంగానే డ్యూటీలో భాగంగా కొన్ని సంఘటనల్లో కొన్ని కార్యక్రమాల్లో ఉన్నప్పటికీ ఎందుకంటే పోలీస్ ఆఫీసర్స్తో మేము కూడా అట్లాగే ఉన్నాము ఉదాహరణకి మాకు ఇద్దరు ఎస్ఐలు దొరికినారు ఆత్మకూరు దగ్గర మేము కిడ్నాప్ చేసినాం అప్పట్లో కిడ్నాప్ చేసి మా ఎవరైతే మా సహచరులు అరెస్ట్ అయిన సానుభూతి పరులు వీళ్ళందరి ఉన్నారో వాళ్ళని విడిచిపెట్టండి అని చెప్పి డిమాండ్ పెట్టినాం ప్రభుత్వం స్పందించే పరిస్థితి లేదు సో ఇంకా ఈ పరిస్థితుల్లో ఏం చేయాలి మేము ఒకటి చంపాలి లేకపోతే వదిలిపెట్టాలి వాళ్ళని చాలా బాగా చూసుకున్నాం మంచిగా వదిలిపెట్టేసినాం సానుభూతి పనులను వాళ్ళ అక్రమ కేసులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఎత్తేయమన్నాము అవి ఎత్తేయడానికి అంగీకరించారు అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఆఫీసర్స్ ఒక అక్కడే అప్పుడు ఎవరు అంటే ఒక డాక్టర్ను మధ్యవర్తిగా పెట్టిండ్రు పౌరకుల సంఘం సంబంధించినటువంటి కమిటీ వాళ్ళను ఓకే అంటే ఆ విషయం పక్కన పెడితే అరెస్ట్ ఎప్పుడు చూపించారు అన్న అరెస్ట్ టూ డేస్ తర్వాత చూపించండి ఇక్కడ మార్కాపురంలో చూపించాడు అంటే అప్పుడు ఎవరు ఎస్ఐ ఎవరు మార్కాపురంలో ఎస్ఐ గారు ఎవరు ఉన్నారో నాకు కరెక్ట్గా ఐడియా లేదన్న శ్రీరామ్ గారు మీకు అరెస్ట్ చేశారంటారు కదా శ్రీరామ్ గారు అప్పుడు అరెస్ట్ ఆయన చేయడానికి అవకాశం లేదు ఎందుకంటే మార్కాపురం టౌన్ ఎస్ఐగా ఆయన లేడు కదా నాకు దోర్ణాల దోర్ణాలకు సంబంధించినటువంటి కేసుని పెట్టి నా అరెస్ట్ని చూపించారు ఎంతకాలం ఉన్నారు జైల్లో అన్న నేను ఎనిమిది సంవత్సరాలు ఉన్నాను అప్పుడు పార్టీ ఏమాత్రం సహకరించలేదు సంవత్సరాలు పార్టీ సహకరించిన మేరకు పార్టీ సహకరించింది కొంత మేరకు ప్రజా సంఘాల వాళ్ళు బయట నుంచి లాయర్స్ వాళ్ళు వస్తూ ఉండేవాళ్ళు ఇంకా సేమ్ టైంలో ఖైదీల విడుదల కమిటీ అని చెప్పేసి అని ఇటు ఖైదీలతోన బయట ఉండేటువంటి ఇంటెలెక్చువల్స్తోన ఒక కమిటీని ఫామ్ చేసింది పార్టీ ఈ కమిటీకి సంబంధించిన వాళ్ళే మేజర్ పార్ట్ మన దగ్గర రావడము మాట్లాడడము కొన్ని కేసులు డీల్ చేయడము ఇట్లా చేస్తూ వచ్చేవాళ్ళు సో నా కేసులకు సంబంధించిన ప్రత్యేకమైన పరిస్థితి ఏంటంటే నయీం కాన్సన్ట్రేషన్ నయీం అప్పుడు నల్గొండ జిల్లాలో ఇక్కడ ప్రకాశం జిల్లా మీద బాగా కాన్సన్ట్రేషన్ చేసి సాగర్ దరుపున ఏ లాయరు తీసుకున్నా నేను ఒప్పుకోను చంపేస్తా అని రకరకాల పద్ధతుల్లో బెదిరింపులు స్టార్ట్ చేసిండు ఇక్కడ మార్కాపురంలో ఉన్నటువంటి శ్రీనివాస్ గారు అని చెప్పేసి మా లాయరు ఆయన ముందుకు వచ్చి నా దేశాడు వాళ్ళ మీద దాడి చేస్తామని బాంబులు పెడతామని అదేని ఇదే రకరకాల పద్ధతుల బెదిరింపులు ఇవన్నీ కూడా స్టార్ట్ చేసినారు ఈ నేపథ్యంలో ఏ ఒక్క లాయరు ఏ ప్రాంతంలో కూడా నా తరపున వచ్చి వాదించడానికి ముందుకు భయపడుతూ ఉండేవాళ్ళు ఈ క్రమంలో నా అంతటా నేనే ఐపీసీ సిఆర్పిసి ఇండియన్ ఎవిడెన్స్ యాక్టు ఇవన్నీ నేను జైలు తీపించుకొని నాకు నేనుగా ఎల్ఎల్బిని ఒక రకంగా ప్రిపేర్ అయిన జైల్లో ప్రతి కోర్టులో సార్ తెలుగులో వాదించడానికి నాకు అవకాశం ఇవ్వండి నా కేసులో నేను వాదించుకుంటానని నేను అర్జీలు పెట్టుకోవడం స్టార్ట్ చేసిన జడ్జి గారికి ఆ రకంగా మేజర్ కేసులు చిన్న చిన్న కేసులు మొత్తం కంప్లీట్గా నేను నాకు నేనే చేసుకొని నాకు నేనే కొట్టేయించుకున్నాను అన్న ఈ క్రమంలో మీకు నచ్చిన పోలీస్ ఆఫీసర్ చెప్పండి నాకు నచ్చిన పోలీస్ ఆఫీసర్ అంటే అప్పట్లో ఇక్కడ సిఐగా పనిచేస్తున్నాడు అన్న ఎస్ఐగా అక్కేశ్వరరావు అని అక్కేశ్వరరావు ఇప్పుడు సిఐ బహుశా మొన్న ఈ మధ్య కాలంలో ఎప్పుడూ యాక్సిడెంట్ జరిగిందని కూడా నేను విన్నా పేపర్లలో అంటే సాధారణంగా పోలీసు సంబంధించినటువంటి వేషభాషలు దానికి సంబంధించిన ఏది ఆ ఐడియాలజీ దాంట్లో మొత్తంగా మార్పు అని నేను అన్నను కానీ కొద్దిపాటి చిన్న మార్పు ఆయన ఇక్కడ సిఐగా ఉన్నాడు ఇక్కడ ఫస్ట్ ఎస్ఐగా ఉన్నాడు దోరణి ఎస్ఐగా దోరణి ఎస్ఐగా ఉన్నటువంటి రోజుల్లో ఆయన రకరకాల జిత్తు మా జిత్తులేసిండు అయితే ఆయనకు ఎస్సీ సామాజిక వర్గం నుంచి వచ్చాడు పల్నాడు ఏరియా కొంత నాకు అవగాహన ఉంది తర్వాత ఆయనని ఇక్కడ నుంచి గిద్దలూరు ట్రాన్స్ఫర్ అయ్యిండు గిద్దలూరు ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఆయన అక్కడ లోకల్గా ఉన్నటువంటి పెత్తందారులకు వ్యతిరేకంగా ఇక్కడ చిన్న కార్యక్రమం సాధారణంగా పోలీస్ ఆఫీసర్స్ పెద్దగా ఏం చేస్తారు ఎక్కడో వాళ్ళు చెప్పినటువంటి దాన్ని చిన్న సంఘటనలో వాళ్ళు చేయలే ఈ చేయకపోవడం అనేటువంటిది వాళ్ళ కోపం పెంచింది అందులో భాగంగా ఎస్ఐ మీద వ్యతిరేకంగా రకరకాల నిరసన కార్యక్రమాలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు కరెక్ట్గా అదే సందర్భంలో రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి రావడం ఇక్కడ ఉన్నటువంటి మొత్తం రాజకీయ నాయకులంతా కూడా పెత్తనం చేస్తూ ఉండడం మాట తప్పి శాంతి భద్రతల సమస్య కాదు ఇది సామాజిక సమస్య నేను పరిష్కరిస్తానని చెప్పేసిన రాజశేఖర్ రెడ్డి ఒక రకంగా దొంగలాగా తిరిగి మళ్ళీ యుద్ధాన్ని మొదలుపెట్టి ప్రజల మీద దాడులు ఇవన్నీ కూడా స్టార్ట్ చేసినట్టు ఈ నేపథ్యంలో మనం కూడా కౌంటర్ స్టార్ట్ చేసినాం ఈ కౌంటర్ స్టార్ట్ చేసినప్పుడు మనము ఒక రాజకీయ నాయకుడిని యాక్షన్ చేసినాం ఎవరైనా ప్రతాప్ రెడ్డి అల్లా ప్రతాప్ రెడ్డి ఇక్కడ కంచిపల్లె పక్కన ఆయన కాంగ్రెస్ పార్టీలో కొద్ది క్రియ రోల్ ఉండేది మీరు బయటకు వచ్చిన తర్వాత లోపల లోపల సంగతి నేను చెప్పేది లోపల సంగతి అరెస్ట్ కాక ముందు భాగం ఆ క్రమంలో ఆ పోలీస్ ఆఫీసర్ మీద మొత్తం ఆయనే చేయించినాడు అన్నట్టుగా పన్నారు వాళ్ళంతా వాస్తవంగా ఆయనకి ఎటువంటి సంబంధం లేదు ఆయనకి ఎటువంటి సంబంధం లేదు అని నేను తర్వాత మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత నేను బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కర్నూలుకు సంబంధించిన ఒక ఏఎస్పి గారితో మాట్లాడినా అన్న మీరు జైల్లో దాదాపు ఎనిమిది సంవత్సరాలు ఉన్న తర్వాత అన్న కొన్ని ప్రజా సంఘాలు వాటి ద్వారా మీరు లాయర్గా మారి కొన్ని కేసులు మీరే వాదించుకొని బయటకు వచ్చారు అన్న వచ్చిన తర్వాత అప్పటికి మీ లో మీతో పాటు లోపలికి వెళ్ళిన మీ కుటుంబ సభ్యులందరూ ఒక్కొక్క దగ్గరికి వచ్చారు నా రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి చివరిలో నేను రిలీజ్ అయింది అయితే రెండు వేల పద్నాలుగు నాటికే పార్టీకి సంబంధించినటువంటి పార్టీ లోపలి నుంచి మా చెల్లెళ్ళు మిగతా వాళ్ళందరూ కూడా బయటికి రావడం అనేది జరిగింది వాస్తవంగా మార్చి నాటికి ఫిబ్రవరి అంటే జనవరి నాటికే వచ్చేసారు నవంబర్ డిసెంబర్లోనే స్టార్ట్ అయ్యి బయటకు వచ్చేసారు ఇంకా జనవరిలో కొంతమంది పోలీస్ ఆఫీసర్స్తో వాళ్ళతోన వీళ్ళతో కూడా మన వాళ్ళు మాట్లాడినరు అప్పటి వరకు కంటిన్యూగా నా మీద కేసులు పెడుతూ వచ్చారు కేసులు కొన్ని కొట్టేసినారు అంటే మళ్ళీ ఇంకొక కేసు మళ్ళీ స్టార్ట్ చేస్తారు అట్లా వాళ్ళు ఒక తప్పుడు కన్ఫ్యూషన్ స్టేట్మెంటు నామా అని చెప్పేసి దాంట్లో దగ్గర దగ్గర ఒక నూట ఇరవై నూట ముప్పై కేసులు రాసుకొని సంఘటనలు వీటన్నిటిలో సాగరున్నాడు అని చెప్పేసి దాన్ని చూపించగలరు ఒకవేళ అటువంటిది ఆ కన్ఫ్యూషన్ స్టేట్మెంట్ లేకపోయినా కూడా ఇంకొకదాన్ని ఎక్కడో సృష్టించి ఎవడో చెప్పినాడు అని చెప్పేసి అని ఒకదాన్ని మళ్ళీ లింకు చేసి అంటే దీనికి ఒక చిన్న ఉదాహరణ ఏమంటే డిఎస్పి గారు నాతోన సమావేశం వేసిండు ఆయన ఏం చేసిండు అంటే జైల్లో నేనున్న కాలంలోనే చివరి దశలో ఆయన నాతో మాట్లాడాలనుకున్నాడు ఎందుకో పిలిపించిండు వెళ్ళినాం ఎస్కట్టుతోనే తీసుకెళ్ళిన సాగర్ ఏడు సంవత్సరాల కాలం గడిచిపోయింది జైలు జీవితం నిన్ను సంపాలనుకుంటే అప్పట్లోనే చంపేవాళ్ళం సరే ఆ రోజు ఉన్నటువంటి ఉద్యమ పరిస్థితి సావులు బతుకులు అనేటువంటి ఇప్పటికైనా నువ్వేం ఆలోచిస్తున్నావు ఏం లేదు సార్ మీరు ఏదో కేసులు పెడతా ఉన్నారో నడుస్తూ ఉంది అంటే జైలు జీవితంలో నీకేం పెద్ద బాధ అనిపించడం లేదా జైలు జీవితం వాస్తవంగా ప్రజల మధ్య లేకుండా చేయడం అనేటువంటిది పెద్ద బాధే కానీ జైలు లోపల కూడా ఖైదీలతో సమావేశాలు ఏర్పాటు చేసి పోరాటాలు చేస్తున్నాం సార్ అక్కడ కూడా మీరు జైలు అధికారులను కనుక్కోండి అంటే ఏం మార్పు రాలేదా నీతో ఈ యాంగిల్లో మాట్లాడిండు మాట్లాడి ఫైనల్గా ఆయన ఏం చెప్తాడు అంటే నా ముందు ఒక ఆరు నిమ్మకాయలు పెట్టిండు టేబుల్ మీద అంటే జనరల్గానే సూడు సూడుసాగర్ ఈడ ఆరు నిమ్మకాయలు ఉన్నాయి కాదు అరవై నిమ్మకాయలు అంట కాదు అనేవాడు ఎవడన్నా చెప్పగలడా అంటే ఈ సమాజంలో పోలీస్ చెప్పిందే వేదం ఆఫీసర్గా నేను ఏం ఫైనల్ చేస్తే ఏం ఆర్డర్ ఇస్తే అదే కింద వాళ్ళ అమలు జరుపుతారు ఓకే కాబట్టి ఆలోచించుకున్నావు నీ జీవితకాలమంతా నువ్వు జైల్లోనే ఓన్లీ రిమాండ్ ఖైదీగానే బతికిపోతావు నీ మీద ఎక్కడ శిక్షలు పడవు సాక్షులు ఎవరు వస్తారు ఎందుకంటే మేము మేము పెట్టిన కేసుల్లోనే ఒక అబద్ధం కేసులు ఉన్నాయి తప్పుడు సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ గెయిన్ అయ్యి నీకేమిదో శిక్ష పడుతుందని మేము అనుకోవడంలే కానీ రిమాండ్ ఖైదీగా మాత్రం రిమాండ్ ఖైదీగా మాత్రం నేను కంటిన్యూగా ఉంచగలను మీరేమన్నారు కాబట్టి ఆరు నిమ్మకాయలను అరవై నిమ్మకాయలు చేయగలను లేకపోతే పన్నెండు నిమ్మకాయలు చేయగలను అంటే ఎన్ని కేసులైనా పెట్టగలను తగ్గించగలను అది నా ఇష్టం సో మీరు ఆలోచించి నాకు చెబితే నేను మీ పట్ల సానుభూతితో వ్యవహరిస్తా ఒక రకమైనటువంటి బెదిరింపు ఇది అంటే ఏం చేయమంటారా మీకు ఆయన ఏం లేదు నువ్వు సరెండర్ స్టేట్మెంట్ జైలు నుంచి జైలు నుంచి సరెండర్ స్టేట్మెంట్ ఇక భవిష్యత్తులో నేను ఉద్యమం గురించి సమాజం గురించి ఆలోచించను నా బతికేదో నేను బతుకుతాను అని చెప్పేసి అని చెప్పు ఆ ఒక్కటి చాల నాకు తర్వాత ఇట్లా ఇట్లా నడుస్తూ ఉండదు తర్వాత మన వాళ్ళు డిసెంబర్ నవంబర్ కల్లా మన వాళ్ళు ఆల్రెడీ పార్టీలో నుంచి అంటే పార్టీలో నుంచి బయటికి రావడానికి ఉద్యమం ఎదుగుదల సక్రమంగా ఉండడం లేదు అని పార్టీ కరెక్టు ఆపరేషన్స్కు సంబంధించిన లేదా నిర్ణయాలకు సంబంధించిన ఎత్తుగడల రీత్యా సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం లేదు అనేటువంటి రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి తర్వాత నేను కూడా జైలు నుంచి నాదైన పద్ధతుల్లో ఒక థిరిటికల్ ఒక ప్రతిపాదనను రాసి పంపించిన అంటే మీరు అన్నట్టుగా బుల్లెట్టు బ్యాలెట్టు ఈ బుల్లెట్టు బ్యాలెట్కు సంబంధించినటువంటి దాన్ని జాగ్రత్తగా మనం సమన్వయం చేసుకోవాలి పార్టీకి సంబంధించినటువంటి ఫోర్ ఫ్రంట్లో ఉండేటువంటి లీడర్స్ ఎవరైతే ఉన్నారో మనకంటూ ఒక ప్రజాప్రతినిధులు లేరు సో ఇట్లా లేకపోవడం వల్ల అజ్ఞాతంలో ఉన్నటువంటి పార్టీ మీద ఆధారపడే మొత్తం నిర్ణయాలు మొత్తం ఆర్గనైజేషన్ నడవాలంటే అది సాధ్యం కాదు బయట ఉన్నటువంటి కేవలం ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ అనేటువంటి మాత్రమే వాటి మీద ఆధారపడి మనం అట్లా కరెక్ట్ కాదు అని చెప్పేసి అనేది ఒక ప్రతిపాదన మీరు కూడా రాశారు లెటర్ పార్టీకి నేను రాసిన పార్టీ నుంచి సమాధానం కరెక్ట్ కాదని చెప్పారు అంటే పార్టీ ఐడియాలజీ ఏదైతే ఉందో ఎత్తుగడల రీత్యా మనం ఎలక్షన్స్ మనం వ్యతిరేకిస్తున్నాము ఎత్తుగడల మనం వ్యతిరేకించటం లేదు ఎత్తుగడలు ఎత్తుగడల రీత్యా ఈనాడున్నటువంటి పాలక వర్గాలు తప్పుడు పద్ధతుల్లో ఎన్నికల నిర్వహణ అనేటువంటి కొనసాగుంది కనుక ఈ పరిస్థితుల్లో మనం బ్యాలెట్ ద్వారా రాజ్యాధికారాన్ని అస్తగతం చేసుకోవడం అనేది అంత ఆశమాష వ్యవహారం కాదు అది నిలవదు కూడా అనేది పార్టీ అవగాహన అంటే సెంట్రల్ కమిటీది సో అదే అభిప్రాయాన్ని కిందకు తీసుకొచ్చారు దాని మీద కొంత డిబేట్ చేసే వాళ్ళము అప్పటికి ఒకరిద్దరం ఉన్నాము తర్వాత అమరుడైనటువంటి చనిపోయిన రవికుమారు మా స్టేట్ కమిటీ మెంబరు ఆయన గుంటూరు జిల్లా కార్యదర్శిగా ఉన్నాడు ఆయన కూడా ఒక ఆల్టర్నేటివ్ అఫిడవిట్ను పెట్టిండు అంటే ఒక ప్రపోజల్ను ఈ ఎత్తుగడల్లో మనం మార్పులు చేసుకోవాలి ఎత్తుగడల్లో మార్పులు చేసుకోకపోతే అనేక మంది కామ్రేడ్స్ అమరత్వం మనకు మిగులుతుంది పోరాటాలు అనేటువంటి చరిత్రలో చెప్పుకోవడానికి మిగిలిపోతున్నాయి కానీ ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంది అని చెప్పేసి అనేటువంటిది మనకు దక్కకుండా పోతుంది కాబట్టి మనం పోరాటం ద్వారా సాధించుకున్న ఫలాలను నిలబెట్టుకోవాలి అంటే కూడా మనదైనటువంటి ఒక రాజ్యాధికారం మన మన అజమాయిషి ఉన్నటువంటి ప్రాంతం అనేది ఒకటి ఉండాలి అట్లా ఉండాలి అంటే మనకంటూ కొంతమంది ప్రజాప్రతినిధులు రాజ్యాంగంలో లేకపోతే మనకు ఉన్నటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో అది ఎంత తక్కువ సాధ్యమైనా అంత తక్కువ మేరకైనా మనం ఉపయోగించుకోవాలి అనేటువంటి కోణంలో ఆయన కూడా ఒక ప్రతిపాదన పెట్టిండు అయితే అది కూడా ఒక నోటుగా పెడితే అది అట్లా ఆగిపోయింది అన్న బయట నుంచి లోపల నుంచి ఉన్న చెల్లెళ్ళు ఇద్దరు వచ్చారు కలిసినప్పుడు ఆ ఫీలింగ్స్ ఇప్పుడు ఇరవై సంవత్సరాల తర్వాత కలిసి అంటే ఒక ఇరవై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి కాలం తర్వాత అంటే ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల తర్వాత అనేక రకాల సెదురుమరు సంఘటనలు జరిగి ఎన్కౌంటర్లు జరిగి ఎంట్రుకోవాసి తప్పించుకున్నటువంటి సంఘటనలు ఎందుకంటే జైల్లో నుంచి పేపర్లు చూస్తూ ఉండే వాళ్ళము మనకు పేపర్లలో కూడా మనకు వచ్చినటువంటి మన వార్తలు ఏమైనా కటింగ్ చేసి పంపేవాళ్ళు మేము ఆ కటింగ్ చేసి పంపినటువంటి దీన్ని కూడా మళ్ళీ దొంగతనంగా ఎక్కడో అన్వేషణం చేసి సంపాదించుకోవాలి నక్సలైట్ వార్తలు ఏవి కూడా మాకు అందరికీ మీరు జైల్లోంచి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు అమ్మ నాన్న మీ బాల్యం అంత గుర్తుకొచ్చిందా అన్న సాధారణంగానే గుర్తుకొస్తుంది కదా అంటే మానవ అతిథులమేం కాదు కదా గుర్తుకొచ్చిన ఏ లక్ష్యంతో వెళ్ళామో ఆ లక్ష్యం సాధించామని అనిపించిందా లేదు ఇంతకాలం దూరం అయ్యాము కుటుంబ బంధాలకి లక్ష్య సాధనలో మనం సంతృప్తి చెందామనిపించిందా లేదు మనం ఇంతమంది విడిపోయాము కానీ మన లక్ష్యం సాధించలేకపోయాము అనే భావనలో వచ్చారా వాస్తవంగా దీంట్లో రెండు అంశాలు ఉన్నాయి ఒక పక్కన ఇందాక నేను చెప్పినట్టే కొన్ని పదుల సంఖ్యలో అమరులైనటువంటి నేపథ్యం చాలా మందిని మేము రిక్రూట్ చేసి పార్టీలోకి తీసుకొచ్చి తోట తుపాకీ ట్రైనింగ్ల దగ్గర నుంచి రాజకీయ క్లాసుల వరకు అనేకం చెప్పుకుంటూ వచ్చినటువంటి వాళ్ళం చాలామంది వాళ్ళందరూ అమరులైనరు వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళు దూరం అయినరు కాబట్టి ఆ విషయాలు గుర్తుకొస్తే చాలా మనసుకు బాధ అనిపిస్తుంది అంటే మీరు అందరు కలిసారే మన కుటుంబం అంటే మన అనుకునేటువంటి కుటుంబంలో నుంచి ఒకటి రెండు సంఘటనలు ఒక పక్కన అమ్మ ఇంకో పక్కన మా శాశ్వరి లక్ష్మి అట్లాగే మా బావ జీవన్ ఇలా ముగ్గురిని మేము కోల్పోయినాం ఇది మన కుటుంబం నుంచి ప్రత్యక్షంగా జరిగినటువంటి నష్టం దీంతోపాటు ఇంకా మనకు బాగా అవినాభావ సంబంధంలో ఉన్నటువంటి మా గురువులు లాంటి వాళ్ళు శాఖమూరి అప్పారావు గారు కావచ్చు ఎందుకంటే శాఖమూరి అప్పారావు అన్న అనుక్షణం మాతో పాటు ఉండి ఉద్యమాన్ని నడిపించిన వ్యక్తి మా ఏది మా కంపెనీలో ఆయన నిరంతరం మాతోనే ఉండేవాడు రాష్ట్ర కమిటీ నుంచి అట్లా ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన దగ్గర నుంచి బహుశా కంటిన్యూగా చివరి వరకు కూడా మాతో పాటు ఉన్నటువంటి వ్యక్తి ఆయన అమరత్వం ఆయనతో పాటు ఇంకా అనేక మంది నాయకులు ఇవన్నీ గుర్తుకొచ్చు నేపథ్యంలో మన కుటుంబం కలవడం అనేది ఒక రకంగా అదృష్టం ఒక రకంగా ఒక సంతోషకరమైన అంశమే